అండి అందరికీ నమస్తే. Welcome to Durga Vlogs and Gardens. నేను మీ కనకలక్ష్మిని. ఈరోజు నేను ఏం చేసి చూపిస్తున్నానంటే ఫ్రైడ్ రైస్ అండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి చూపిస్తున్నాను. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. బయట మనం బయట కొనుక్కుంటాం కదండి, అలాగా ఉంటుంది. ఆ ఫ్రైడ్ రైస్ లాగా ఉంటుందండి. మనం ఇంట్లో కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. స్పైసీగా చక్కగా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. అది ఒక గ్లాస్ బియ్యం తీసుకుని కడగాలి. కడిగి రెండు సార్లు కడిగి కుక్కర్లో వేసుకుని రెండు గ్లాసులు వాటర్ వేసుకుని కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్ పెట్టుకుంటే రెండు విజిల్లు వచ్చాక మనం రెండు విజిల్లు వచ్చాక దింపేసుకోవాలి. పొడి పొడిలాడుతూ ఉంటుంది. తర్వాత ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు తీసుకునండి, దాంట్లో ఓ నాలుగు ఎగ్స్ అలా కొట్టుకుని వేసుకోవాలి. ఎందుకంటే అండి మనం గుడ్డు పరంగా టిప్ టిప్కి వేసి వేసి బదులు ఇలాగ వేసుకోవాలి, ఆమ్లెట్ కింద వేసుకోవాలి. అందుకనేసి నేను గిన్నెలో వేసానండి. నాలుగు గుడ్లు కొట్టి ఇప్పుడు రెండు డొక్కులు ఆయిల్ వేసి మనం పైసీకి రెండు లవంగ మొగ్గలు, రెండు లాలిక్కాయలు, ఒక చెక్క, ఒక అనాస పువ్వు వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకుని వేగించుకోవాలి. ఒక బిర్యానీ ఆకు వేసుకుని వేగించుకోవాలండి. అలా వేయించుకోవాలి, మీడియంలో పెట్టుకోవాలి మంట. అలాగా అవి వేగిన తర్వాత కొద్దిగా ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఒక టమాటా కోసి ముక్కలుగా చేసి వేసుకోవాలి. వేసుకుని మగ్గించుకోవాలండి. అలా మగ్గుతాయి కదా, అప్పుడు అల్లం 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 వెల్లుల్లి పేస్టు దంచి వేసుకున్నానండి నేను, మిక్సీలో వేయలేదు. దంచుకుని వేసుకుంటే కూడా బాగుంటుంది. పచ్చివాసన పోగిరాక వేగించుకోవాలి. చూడండి వేగింది కదా. రెండు స్పూన్లు కారం, ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకుని కలుపుకోవాలి. అలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొట్టేసుకున్న గుడ్డు మిశ్రమం ఉంది కదా, మిశ్రమం కూడా వేసుకోవాలి. చూడండి ఆమ్లెట్ కింద వేసాను నేను. ఆమ్లెట్ కింద వేసుకుని అలాగ చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవాలండి.
చేసుకుని తగినంత ఉప్పు వేసుకోవాలి. మనకి ముక్కల ముందు ఉందనుకో, తినేటప్పుడు ముక్కల కింద పంటికి తగిలి బాగుంటాయండి ఆమ్లెట్ ముక్కలు. ఇప్పుడు రైస్ ఉంది కదా, ఉడికించుకుని పెట్టుకున్నాం, ఆ రైస్ వేసుకోవాలి. పొడి పొడిలాడుతా ఉడికించుకోవాలండి రైస్. రెండు విజిల్లు వేసుకుంటే పొడి పొడిలాడుతూ ఉంటుంది. కొద్ది కరివేపాకు వేసుకుని కలుపుకోవాలి. బాగా కలిసిలా కలుపుకోవాలి. చూడండి, బాగా కలిసింది కదా. గుడ్డు ముక్కలు చూడండి ఎలా ఉన్నాయో, అలాగ ఉండాలి. మనం తొందరగా అయిపోతుందండి ఇలా చేసుకుంటే. పిల్లలకి ఎంతో ఇష్టంగా తింటారు. మనం egg fried rice egg fried rice చేసి పెడితే చక్కగా తింటారండి పిల్లలు. లంచ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు, ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు, మార్నింగ్ కూడా చేసుకోవచ్చు. మార్నింగ్ అయితే లంచ్ బాక్స్లో పెట్టుకోవచ్చండి. ఈవినింగ్ ఈవినింగ్ అయితే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చేసి పెడితే చక్కగా తింటారు, ఇష్టంగా తింటారు. చూడండి ఎంత బాగుందో. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి. ఫస్ట్సారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, బాయ్ అండి.